మహాలక్ష్మి కొడుకు గౌతమ్ని సుమతి అరెస్ట్ చేపించి ఉంటుంది కదా. ఇక గౌతమ్ని పోలీస్ స్టేషన్ నుంచి మహాలక్ష్మి విడిపించి బయటకు తీసుకొస్తుంది. ఇక మహాలక్ష్మి గౌతమ్ చెంపపై లాగిపెట్టి ఒకటి ఇస్తుంది. నువ్వే కదా నా కన్న తల్లివి, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వే కదా చేయాల్సింది అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. నేను డబ్బు కోసమే రా మీ నాన్నని నిన్ను వదిలించుకుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుమతి అటుగా నడిచి వెళ్తూ మహాలక్ష్మి అలాగే గౌతమ్ మాట్లాడుకుంటున్న మాటలను వినేస్తుంది. ఇక గౌతమ్ నన్ను కన్నది నువ్వే కదా అని మహాలక్ష్మిని అడగటం ఇదంతా కూడా సుమతి విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక సుమతి టెన్షన్ పడుతూ షాక్లో ఉంటుంది. ఇక అప్పుడే సుమతిని మహాలక్ష్మి ఎక్కడ చూస్తుందోనని పక్కకు వెళ్దామని చూస్తూ ఉంటే సుమతి కాలికి రాయి తగిలి కింద పడబోతూ గట్టిగా అబ్బా అని చెప్పి అరుస్తుంది. ఇక దాంతో సుమతిని మహాలక్ష్మి చూసేస్తుంది. ఒరేయ్, మనం మాట్లాడుకుంటున్న మాటలను ఆ సుమతి వినేసిందిరా, అర్జెంటుగా వెళ్ళి ఆ సుమతిని పట్టుకుని చంపేయ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ సుమతి వెనక పరిగెడుతూ ఉంటాడు. సుమతి మహాలక్ష్మి గౌతమ్ నుంచి తప్పించుకుని పరిగెడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.